అతివాద అరాచక శక్తుల చేత దారుణంగా హత్య చేయబడినటువంటి కామ్రేడ్ కుమారస్వామి అన్న 34వ వర్ధంతి సభను ఈనాడు జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు కుమారస్వామి లాంటి నాయకులను హత్య చేయడం ద్వారా ఈ ప్రాంతంలో విప్లవోద్యమం లేకుండా చేయాలని కలలుగన్నటువంటి అతివాద అరాచక శక్తులకు ఈనాడు నిరాశ ఎదురైంది. కార్మికోద్యమ చరిత్రలో అతివాద అరాచకానికి చోటు లేదనేటువంటి విషయాన్ని చరిత్ర నిరూపించింది. ఈనాడు కార్మిక ఉద్యమంలో కుమారస్వామి లాంటి అమరుడు ఈనాడు మన మధ్య నాయకత్వంలో లేకపోవడం అనేది కార్మికోద్యమాలకు, విప్లవోద్యమాలకు తీరని లోటుగా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈనాడు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను అడ్డుకోవడంలో, విశాల ఐక్య వేదిక ఏర్పాటు చేయడంలో ఈనాడు విఫలమవుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్రంలో బలమైనటువంటి కార్మిక పోరాటాల నిర్మాణం జరగాలి. కామ్రేడ్ కుమారస్వామి అన్న అందించినటువంటి అమరత్వంతో, కామ్రేడ్ కుమారస్వామి అన్న ఆశయాల వెలుగులోపల బలమైనటువంటి కార్మికోద్యమాల నిర్మాణం జరిగినప్పుడే ఈ లేబర్ కోడ్లను అడ్డుకట్టగా వేయగలుగుతాం. ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను మనం అడ్డుకోగలుగుతాం. ఆ దిశగా విశాల ఐక్య వేదిక నిర్మాణం కోసం అన్ని సంఘాలు, అన్ని రాజకీయ వేదికలు ఒక్కటై విశాల కార్మిక ఐక్య వేదిక నిర్మాణానికై కృషి చేయాలనేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కామ్రేడ్ కుమారస్వామి అన్న ఆశయాల వెలుగులో CPIML Prajapantha Mass Line Trade Union Centre of India ముందుకు సాగుతుందని, కామ్రేడ్ కుమారస్వామి అన్న అమరత్వాన్ని మేము భుజాన వేసుకొని ముందుకు సాగుతామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.